హాయ్ అండి, welcome back to our channel అమ్మ చేతి కమ్మని వంట. ఇవాళ రెసిపీ వచ్చేసి దద్దోజనం. దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి పెట్టే ప్రసాదాల్లో దద్దోజనం ఒకటండి. ఈ దద్దోజనం పుల్లగా లేకుండా కమ్మగా ఉండాలంటే నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఒక గ్లాసు రైస్ని ఉడికించుకోవాలండి దద్దోజనానికి అయితే. లేదంటే ఉడికించుకున్న రైస్ని మనం రెండు మూడు రకాల ప్రసాదాలుగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉడికించుకున్న రైస్ని మెత్తగా ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలి. మెత్తగా మ్యాష్ చేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం తురుము, కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి, గ్లాస్ పెరుగును వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పోపు గిన్నెలో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసి నెయ్యి కరిగించుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, కాస్త కరివేపాకు, ఫుల్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కట్ చేసిన నాలుగు ఎండుమిర్చి, ఫుల్ టేబుల్ స్పూన్ మినపప్పు, చిటికెడు ఇంగువను వేసి పోపు వేయించుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత పోపును రైస్లో వేసేసి మూత పెట్టేసేయండి. తర్వాత ఒకసారి మళ్ళీ మూత తీసి బాగా కలిపేసేయండి. దద్దోజనం ప్రిపేర్ చేసేటప్పుడు పుల్లటి పెరుగు ఉండకూడదండి. మనం రైస్ వేడిగా ఉన్నప్పుడు కూడా పెరుగు వేసి కలపకూడదు. రైస్ చల్లారిన తర్వాతే పెరుగు వేసి కలపాలి. పుల్లటి పెరుగు కాకుండా మనం పెరుగు తోడు పెడతాం చూసారా, పైన మేగడు ఉంటుంది చూసారా, ఆ మేగడిని వేసి కాస్త పెరుగుని వేసినట్లయితే దద్దోజనం మరింత టేస్ట్ ఉంటుంది, పుల్లగా లేకుండా కమ్మగా కూడా ఉంటుంది. దద్దోజనం మరీ పలుచుగా కాకుండా గట్టిగాను కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండే విధంగా చూసుకోవాలండి. ఈ విధంగా ఉన్నట్లయితే మనకి రోజంతా ఉన్నప్పటికీ కూడా గట్టి పడకుండా పులుపు రాకుండా కమ్మగా ఉంటుంది. అండి, అమ్మవారికి ఇష్టమైన దద్దోజనం ప్రసాదం అయితే రెడీ. మనకి లలిత సహస్రనామంలో కొన్ని నామాలు ప్రసాదాల గురించే ఉంటాయండి. వాటిలో ఈ దద్దోజనం కూడా ఒకటి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.